రాశి గోపి దగ్గరికి వెళ్ళి నీకేం కావాలి సామాన్లలో ఈ నెలకి అని అడుగుతుంది. అప్పుడు గోపి నాకేం అక్కర్లేదు రాశి బెన్, నాకు అన్నీ ఉన్నాయి అని చెప్తుంది. అప్పుడు రాశి అవునులే, నీకు ఇంత పెద్ద చీర, చాలా బాగున్న చీర, వర్క్ ఉన్న చీర వచ్చేసింది, నీకు ఇంకేం కావాలే అంటుంది. అంటే మర్చిపోయా రాశి బెన్, వంటింట్లో చాలా సరుకులు అయిపోయాయి, వాటి లిస్ట్ రాసుకోండి అని చెప్తుంది. సరే చెప్పు అనగానే గోపి సామాన్ల లిస్టు చెప్తూ ఉంటుంది. చెప్తున్నప్పుడు రాశి రాసుకుంటూ ఆగు ఏంటి, నేను నెలకి సరిపడా సరుకుల లిస్ట్ అడిగాను, అంతేకాని కింజల్ పెళ్ళికి కావాల్సిన లిస్ట్ కాదు అని అంటుంది. అప్పుడు గోపి లేదు రాశి, ఇది మన ఇంట్లో ఇంతమంది ఉన్నాం కదా, ఈ మాత్రం సరుకులు పడతాయి, నెలకు కావాల్సిన సరుకులే చెప్తున్నాను అని చెప్తుంది. అప్పుడు రాశి సరే సరే చెప్పు అని మొత్తం రాసుకుంటుంది. తర్వాత కింజల్ ఉమంగ్తో మాట్లాడుతూ ఉంటుంది. ఉమంగ్, నేను నీ కోసం తీజ్ వ్రతం తీసుకున్నాను, నేను అసలు పొద్దున్నుంచి మంచినీళ్ళు కూడా ఒక్క చుక్క కూడా తాగలేదు, నేను చాలా నిష్టగా ఉంటున్నాను, ఇప్పుడు అర్థమైందా నేను మన ఇద్దరి రిలేషన్ గురించి ఎంత గట్టిగా ఉన్నానో, నేనేం సరదాగా టైంపాస్ చేయట్లేదు అని అంటుంది. కానీ ఉమంగకి మాత్రం ఇదంతా పెద్ద ఇంట్రెస్ట్ ఉన్నట్టు కనిపించదు. కింజల్ ఉమంగ్తో మాట్లాడుతూ నాకు మన ఇద్దరి మధ్య పెద్ద టైం లేదు, ఎక్కువ టైం లేదు, మన ఇద్దరం ఏదో ఒకటి చెయ్యాలని చెప్తుంది. చెప్పి సరే నేను తర్వాత చేస్తాను, ఎవ్వరు లేకుండా ఏకాంతంగా చేసి నీతో మళ్ళీ మాట్లాడతాను అని చెప్తుంది. ఈలోపు రాశి కింజల్ గదికి వస్తుంది. రాశి వచ్చి తలుపు కొట్టగానే కింజల్ ఫోన్ పెట్టేసి కంగారు పడుతుంది. అప్పుడు రాశి కింజల్ దగ్గరికి వస్తుంది. వచ్చి ఏమైంది ఆడపడుచు గారు, మీ మొహం పూర్తిగా తెల్లబోయింది, ఏమైంది అని అడుగుతుంది. అప్పుడు కింజల్ ఏమీ లేదు, ఎందుకు నువ్వు ఇలా వచ్చావు, నువ్వు అసలు నా గదిలో ఉండొద్దు, వెళ్ళిపో అంటుంది. రాశి వెళ్ళిపోతా వెళ్ళిపోతా, నా పని అయిపోయాక వెళ్ళిపోతా అంటుంది. కింజల్ ఏంటా పని అంటే, నీకు నెలకు కావాల్సిన సరుకులు ఏంటో నాకు చెప్పేస్తే నేను రాసుకుని వెళ్ళిపోతాను, నువ్వు మళ్ళీ కాసేపు అయ్యాక ఏకాంతంగా ఫోన్ చేస్తా అన్న వాళ్ళ మధ్యలో పానకంలో పుడకలా ఉంటున్నా కదా, నాకు అర్థమైంది అంటుంది. అప్పుడు కింజల్ నాకేం అక్కర్లేదు, నువ్వు వెళ్ళిపో అంటుంది. రాశి అయ్యో అదేంటి చెప్పు, ఇదిగో లిస్టు పేపరు పెన్ను రాయి అంటుంది. అనగానే కింజల్ అదేంటి నాకేం వద్దన్నాగా అంటుంది. నీకు కాదు నాకేం కావాలో రాయి, ఇదిగో పైన రాశి సరుకుల లిస్ట్ అని చెప్పి పేరు రాయి అని చెప్పి కింజల్కి రాశి లిస్ట్ చెప్తూ ఉంటుంది.
రాశి కింజల్తో తన లిస్ట్ రాయించుకుని వెళ్ళిపోతుంది. గోపి హేతల్ని రెడీ చేస్తూ ఉంటుంది. తను మాటిమాటికి టైం చూస్తూ ఉంటుంది. అప్పుడు హేతల్ ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు అని అడుగుతుంది. సాయంత్రం అవడానికి ఇంకా టైం ఉంది అంటే, కాదు మా అత్త కోసం వెయిట్ చేస్తున్నాను, అత్తయ్య కోసం అంటుంది, ఊర్మిళ కోసం. అయితే అవును కదా, నీకు పుట్టింటి నుంచి సారె రావాలి కదా, ఇది నీ మొదటి తీజ్ కదా, అవును నాకు గుర్తుంది, నాకు కూడా నా మొదటి తీజ్ అప్పుడు మా అమ్మ చాలా మంచి చీర పంపించింది, నన్ను మా అత్తయ్య గారే రెడీ చేశారు చక్కగా, అలాగే నీకు కూడా పుట్టింటి సారి రాగానే నిన్ను నేను తయారు చేస్తాను అంటుంది హేతల్. అప్పుడు గోపి సరే అంటుంది అని హేతల్ని మీరు చాలా బాగున్నారు పెద్ద అత్తయ్య గారు అని చెప్తుంది. చెప్పి నేను ఒకసారి వంటింట్లోకి వెళ్ళి ఏం జరుగుతుందో చూసేసి వస్తాను అంటుంది. గోపి వెళ్ళిపోతుంది. రాశి హాల్లోంచి ల్యాండ్లైన్ ఫోన్ నుంచి ఊర్మిళకి ఫోన్ చేస్తుంది. అప్పుడు ఊర్మిళ వస్తున్నా వస్తున్నా ఇంకో 5 నిమిషాల్లో అక్కడ ఉంటా అని చెప్తుంది. అప్పుడు అమ్మ నువ్వు వచ్చాక మాట్లాడడానికి కుదురుతుందో లేదో నాకు తెలియదు కానీ అందుకే నీతో మాట్లాడుతున్నాను, ఒక మంచి విషయం తెలిసింది తెలుసా నాకు అంటుంది. ఏంటి అంటే నీకు గుర్తుందా అప్పుడు ఒక అబ్బాయిని కింజల్తో మనం రెస్టారెంట్లో చూసాము అని చెప్తుంది. అవును ఏమైంది అంటే ఆ అబ్బాయి పేరు ఉమంగ్, ఆ అబ్బాయి మధ్య కింజల్ మధ్య ఏదో నడుస్తోంది, అదేంటో మనం కనుక్కుంటే చాలా బాగుంటుంది. ఒక పక్కేమో ఈ ప్రేమాయణం, ఇంకో పక్కేమో చిన్నత్తగారు ఆ కొత్త పెళ్లి కొడుకుని చూస్తున్నారు, వాళ్ళ కుటుంబాన్ని మొత్తాన్ని రేపు భోజనానికి రమ్మన్నారు అని చెప్తుంది. మనం గనక ఆ అబ్బాయి ఉమంగ్ గురించి తెలుసుకుంటే కథని మంచి మలుపు తిప్పచ్చు, చాలా బాగుంటుంది అని చెప్తుంది. నువ్వు ఎలానైనా సరే ఆ ఉమంగ్ గురించి కనుక్కో అని చెప్తుంది. అప్పుడు ఊర్మిళ అవునా సరే సరే వచ్చాక మాట్లాడుకుందాం అని చెప్తుంది. రాశి సరే అని ఫోన్ పెట్టేస్తుంది. రాశి దగ్గర కోకిల వచ్చి నుంచుంటుంది. అరే చిన్నత్తయ్య గారు మీరు ఎంతసేపు అయిందో వచ్చి అని అడుగుతుంది. అని అదే అదే మీరు ఇక్కడికి ఎంతసేపు అయిందో వచ్చి అని అడుగుతుంది. అప్పుడు కోకిల అదే రాశి నువ్వు చేయాల్సిన పని ఆపేసి మీ అమ్మతో సోదేస్తున్నావు చూడు అప్పుడు వచ్చాను అంటుంది. ఆహా అదేం లేదు, నేను తీజ శుభాకాంక్షలు చెప్దామని అమ్మకు ఫోన్ చేశా అంటుంది. ఏంటి ఫోన్లోనే చెప్తావా, ఊర్మిళకి ఆ మాత్రం బుద్ధి లేదా, ఇది మొదటి తీజ్ కదా, ఇంటికి వచ్చి మరీ నిన్ను దగ్గరుండి చూసుకోవద్దా, శుభాకాంక్షలు చెప్పాలి కదా, ఆవిడ మొదటి తీజ్ అయినప్పుడు నీ మొదటి తీజ్ అయినప్పుడు ఆవిడ ఇంటికి రావాలి కదా అంటుంది. ఆవిడ ఆరోగ్యం బాగానే ఉందా అని అడుగుతుంది. అమ్మ ఆరోగ్యం బాగానే ఉంది, నేను మామూలుగా చేశాను అని చెప్తుంది. అప్పుడు కోకిల ఇదిగో రాశి చూడు, నువ్వు ఇలా రోజు గంటలు గంటలు మీ అమ్మతో సోదేస్తూ ఉంటే ఫోన్ బిల్లు చాంతాడంత వస్తుంది, అప్పుడు అందరు నిన్నే అడుగుతారు, ఎందుకంటే ఇంటి తాళం చెవులు నీ దగ్గర ఉన్నాయి, సో బాధ్యతలన్నీ నీవే కదా, అది గుర్తుపెట్టుకుని ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని చెయ్యి పనులన్నీ అని చెప్తూ ఉంటుంది. అప్పుడు డోర్ బెల్ మోగుతుంది. పనమ్మాయి తలుపు తీయగానే ఊర్మిళ ఉంటుంది. అప్పుడు కోకిల, అరే రాశి, నువ్వు అసలు ఫోన్ మాట్లాడి ఇంకా ఫోన్ అక్కడ పెట్టను కూడా లేదు, ఈలోపు మీ అమ్మ ప్రత్యక్షమైపోయింది అని వెటకారంగా మాట్లాడుతుంది. రాశి ఊర్మిళని హత్తుకుంటుంది. తర్వాత గోపి కూడా వచ్చి ఊర్మిళకి నమస్తే చెప్తుంది. చెప్పి ఎలా ఉన్నారు అని అడుగుతుంది. బాగానే ఉన్నాను అని చెప్తుంది ఊర్మిళ. మామయ్య ఎలా ఉన్నారు అనగానే, ఏం చెప్పను, మీ మామయ్య ఎప్పట్లానే అని మొదలుపెట్టి కోకిలని చూసి, మీ మామయ్య కూడా చాలా బాగున్నారు గోపి అని చెప్తుంది. అప్పుడు కోకిల వచ్చి నమస్తే ఊర్మిళ అంటుంది. ఊర్మిళ కూడా నమస్కారం పెడుతుంది. మీరు ఇవాళ ఉపవాసం ఉంటున్నారా అని అడుగుతుంది కోకిల. ఉంటున్నాను అని చెప్తుంది. చలో అయితే మిమ్మల్ని తింటారా తాగుతారా ఇలాంటివన్నీ అడిగే సమస్య లేదు కదా అంటుంది కోకిల. అప్పుడు గోపిని, గోపి వంటింట్లోకి వెళ్ళి ఒక స్వీట్ డబ్బా తీసుకొచ్చి అక్కడ టేబుల్ మీద పెట్టు, ఏంటంటే మీ అత్తయ్య ఇవాళ ఉపవాసం కదా, ఉపవాసం అయిపోగానే ఆ స్వీట్ తింటారు అని చెప్తుంది. చెప్పి ఊర్మిళకి, మీకు చెప్పడం మర్చిపోయాను, మీ అమ్మాయి రాశి ఇంటి బాధ్యతలంతా తీసుకుంది, తాళాల గుర్తు తనకి ఇచ్చాం కదా, సో బాధ్యతలన్నీ తనవే, అయినా ఈ విషయం మీకు తెలిసే ఉంటుంది, రోజంతా మీతో ఫోన్ మాట్లాడుతూనే ఉంటుంది, తుమ్మినా దగ్గినా అడుగేసినా అడుగు తీసినా అన్నీ చెప్తూనే ఉంటుంది కదా ఫోన్లో, అలాంటిది ఇంత పెద్ద విషయం మీ దాకా జారేదా ఏంటి అని వెటకారంగా మాట్లాడుతుంది. చెప్పి, చూడండి ఊర్మిళ గారు, రాశి ఎప్పుడు పని గురించే ఆలోచిస్తుంది, ఇప్పుడు కూడా తను ఏం ఆలోచిస్తుందో నాకు తెలుసు. రాశి ఆ ఉతికి మడతేసిన కర్టెన్లు ఇంటి మొత్తం ఎలా వేయాలి ఎప్పుడు వేయాలనే కదా నువ్వు ఆలోచిస్తున్నావు అంటుంది కోకిల. అప్పుడు రాశి అవును అవును అంటుంది. అయితే వెళ్ళి నా గదిలో మంచం మీద ఉతికిన కర్టెన్లు ఉన్నాయి, అయితే వెళ్ళి నా గదిలో మంచం మీద ఇంటి కర్టెన్లన్నీ ఉన్నాయి, వెళ్ళి వేసేసేయ్ అంటుంది. అప్పుడు రాశి, నేను చెప్తాను మీటీకి వేసేమని అంటే, మీటీ ఎందుకు, మీటీ వంటింట్లో ఏదో పనిలో ఉంది అని చెప్తుంది. చెప్పి సరే అయితే నువ్వు ఆ వంటింటి పని చూసుకో, మీటీకి కర్టెన్లు వేయమని చెప్పు, ఏం పర్లేదు ఈ ఆలోచన అయినా బాగానే ఉంటుంది అంటుంది కోకిల. అప్పుడు రాశి, లేదు లేదు మీటి వంటింట్లో పని చేసుకొనివ్వండి, కర్టెన్లే కదా నేను వేసేసి వస్తానని చెప్పి అమ్మ నువ్వు కూర్చో అని చెప్పి రాశి వెళ్ళిపోతుంది. అప్పుడు కోకిల కూర్చోండి ఊర్మిళ, కూర్చోండి కూర్చోండి అని చెప్తుంది. చెప్పి రాశికి తినమంటే చాలా ఇష్టం కదా అంటుంది. అవును అంటుంది ఊర్మిళ. మరి ఎందుకు వంటిల్లు అంటే అంత భయపడుతుంది, తనకి అసలు వంట చేయడం మీరు నేర్పించనే లేదా, లేకపోతే చిన్నప్పటి నుంచి తను ఇంతేనా అని అడుగుతుంది కోకిల.
అప్పుడు ఊర్మిళ లేదు లేదు రాశికి వంట చేయడం అంటే చాలా ఇష్టమని అబద్ధం చెప్తుంది. రాశి ఇంట్లో కర్టన్లన్నీ మారుస్తూ ఉంటుంది. అసలు ఈ చిన్నత్తయ్య గారు ఎప్పుడు ఇంతే ఏదో ఒకటి చెప్తూ ఉంటుంది, జిగరుండుంటే నాకు కొంచెం సహాయమైనా చేసేవాళ్ళు అనుకుంటూ ఉంటుంది. తర్వాత రాశి కర్టన్లు మారుస్తుంటే ఊర్మిళ వస్తుంది. అరే అరే చూసుకుని జాగ్రత్తగా మార్చు, నిచ్చెనెక్కావు పడిపోయేలా ఉన్నావు అంటుంది. అప్పుడు రాశి అదేంటమ్మా నువ్వు ఇక్కడేం చేస్తున్నావు అంటే, నేను అసలు నీతో మాట్లాడదామనే వచ్చాను, 2 నిమిషాలు కూడా నువ్వు నాతో కూర్చోకుండా పని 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 అని తిరుగుతున్నావు, అందుకని నేనే బాత్రూమ్ కని అబద్ధం చెప్పి నీ దగ్గరకు వచ్చాను అంటుంది. అప్పుడు రాశి చూసావా రోజు ఇంతే చిన్నత్తయ్య గారు తాళాలు గుత్తి నాకు ఇచ్చి బాధ్యతలు బాధ్యతలు అన్న పేరుతో నన్ను మిక్సీలో వేసి రుబ్బేసినట్టు చేస్తోంది, ఇలానే పనులన్నీ ఇస్తుంది, నువ్వు ఇప్పుడు వెళ్ళిపో, మళ్ళీ తను చూసిందంటే దీనికి కూడా నన్నే తిడుతుంది, నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో అని చెప్తుంది. అప్పుడు ఊర్మిళ సరే సరే కానీ జాగ్రత్తగా అని చెప్తుంది. కోకిల ఈలోపు హాల్లో ఊర్మిళ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఊర్మిళ రాగానే అరే వదిన గారు అసలు మీరు ఎక్కడున్నారు, మీరు బాత్రూమ్కే వెళ్ళారా ఇంకెక్కడికైనా వెళ్ళారా అని నేను అనుకున్నాను అంటుంది. ఊర్మిళ లేదు లేదు నేను బాత్రూమ్ దగ్గరికే వెళ్ళాను అని చెప్తుంది. సరే అయితే మీరు ఇక్కడే కూర్చోండి, నేను వెళ్ళి పూజా మందిరంలో పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ అయ్యాయో లేదో చూస్తాను, మీరు మాత్రం ఇక్కడే కూర్చోండి అని చెప్తుంది. సరే అంటుంది ఊర్మిళ. కోకిల మందిరం చూడటానికి వెళ్ళగానే గోపి స్వీట్ బాక్స్ తీసుకుని ఊర్మిళ దగ్గరకు వస్తుంది. వచ్చి స్వీట్ బాక్స్ ఇస్తుంది. అప్పుడు ఊర్మిళ నువ్వు ఇక్కడ శుభ్రంగా ఉన్నావు, నా పిల్లేమో అక్కడ పని చేసి చేసి చచ్చిపోయేలా ఉంది అంటుంది. లేదత్తయ్య నేను వెళ్తున్నాను రాశి దగ్గరికి అని చెప్తుంది. ఈలోపు రాశి వచ్చి ఏం అక్కర్లేదు నేను పనంతా చేస్తాను, ఇక నువ్వు వెళ్ళి నీ పని చూసుకో అని చెప్తుంది. అని ఒక్క సెకండ్ అలా కూర్చుంటుంది. ఈలోపు కోకిల వస్తుంది. రాశి పనంతా చేసావా, కర్టన్లు సర్దేశావా, అలానే అందరు బెడ్షీట్లు కూడా మార్చేసావా అంటుంది. అదేంటి బెడ్షీట్లు అనగానే అయ్యో నా మంచం మీద కర్టన్లతో పాటు బెడ్షీట్లు కూడా ఉన్నాయి కదా, నేను నీకు ఎందుకు చెప్పలేదంటే నీకు చాలా బాధ్యతలు తెలుసు కదా, నువ్వు చాలా బాధ్యతగా ఉంటావు కదా, చూడంగానే నీకు అర్థమైపోతుందిలే అని నేను అనుకున్నాను, మరి ఇప్పుడు అవన్నీ ఎవరు చేస్తారు అంటుంది. అనగానే రాశి లేదు లేదు బెడ్షీట్లే కదా నేను వెళ్ళి మారుస్తాను అంటుంది. అని మారుస్తూ అసలు ఈ చిన్నత్తయ్య గారు ఎప్పుడూ ఇంతే, నన్ను మా అమ్మతో ఒక్క సెకండ్ కూడా కూర్చొనివ్వలేదు, ఇలా అయితే చాలా కష్టం, పైగా ఈ వ్రతం ఒకటి ఆకలేసి చచ్చిపోతున్నాను అంటుంది. అనుకున్నప్పుడు ఈలోపు గోపి వస్తుంది. గోపి వచ్చి రాశి నేను నీకు సహాయం చేయడానికి వచ్చాను అంటుంది. అప్పుడు రాశి ఆ దుప్పటి గోపికి ఇచ్చి సహాయం కాదు మొత్తం పని నువ్వే చెయ్యాలి అంటుంది.
ఈ పనంతా చేసేసేయి, ఈలోపు నేను కొంచెం విశ్రాంతి తీసుకుంటాను, పని అయ్యాక నాకు చెప్పు అని. అవును ఇంతకీ చిన్నత్తయ్య గారు ఎక్కడున్నారు అంటుంది. అంటే గోపి మా అత్తయ్య గారు వంటింట్లో ఉన్నారని చెప్తుంది. చెప్పాక రాశి సరే అయితే ఏంటి చూస్తున్నావు నా మొహం, చలో చలో పని చేయి మొదలు పెట్టని చెప్తుంది. అని రాశి తన గదికి వెళ్ళిపోతుంది. గోపి పక్కేస్తుండగా చేయి తగిలి అహం ఫోటో కింద పడుతుంది. ఆ ఫోటో చూసి పొద్దున్న అహం తనకి చీరిచ్చింది గుర్తు తెచ్చుకుని సంతోషిస్తూ ఉంటుంది. సంతోషిస్తూ సాయంత్రం నేను పార్వతీదేవిలానే ఉపవాసం ఉన్నాను, సాయంత్రం నా శివుడు అదే మా ఆయన వస్తారా పూజ టైంకి, వచ్చి నా ఉపవాసం ఆపే టైంకి నాకు భోజనం తినిపిస్తారా అని ఆలోచిస్తూ ఉంటుంది. మీకు నచ్చిన సిరీస్లను తెలుగులో చూడాలనుకుంటే కింద కమెంట్ చేయండి. ఈ series కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే మరెన్నో పాపులర్ సిరీస్లను తెలుగులో చూడాలనుకుంటే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.